Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Hero Splendor Plus two thousand twenty three model వెహికల్స్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్స్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. వెహికల్ పైన ఏదైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా కూడా మీకు క్లారిటీగా అయితే వీడియోలో కనిపిస్తాయి. అలాగే టైర్స్ కండిషన్ కానీ, ఇంజిన్ దగ్గర రస్ట్ చేయడం, ఇలాంటివన్నీ ఏది ఉన్నా కూడా మీకు వీడియోలో క్లారిటీ కనిపిస్తుంది. అందుకనే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. నా లొకేషన్ తిరుపతి. మీరు ఇక్కడ వరకు రాగలుగుతాము లేదా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోగలుగుతామంటే రెండు ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయి. సో వివరాలు నేను చెప్తాను. ఈ vehicle model two thousand twenty three. ఇక్కడ రెండు వెహికల్స్ కనిపిస్తున్నాయి. రెండు వెహికల్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో తీసుకున్న వెహికల్స్. రెండు వేల పదహైదు రైట్ సైడ్ ఉంది కదా, ఆ వెహికల్ పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. లెఫ్ట్లో కనిపిస్తుంది కదా ఫోర్ సిక్స్ ఫోర్ ఎయిట్, అది మాత్రం నైన్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ యూజ్ చేశారు. ఓవరాల్గా పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగాయి ఈ vehicles. Engine condition and body quality ఎలా ఉందంటే ఎక్సలెంట్ కండిషన్ ఇంజిన్. అలాగే బాడీ మీద మీకు ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, అలాగే రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ రెండు వెహికల్స్ అవైలబుల్గా నా దగ్గర సేల్కి ఉన్నాయి. టైర్స్ కండిషన్ కూడా మీకు eighty five percent tyre condition ఉన్నాయి. అలాగే ఈ వెహికల్ మీద నా ప్రీవియస్ ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. వెహికల్స్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. వెహికల్స్తో పాటు క్లియరెన్స్ అలాగే పక్కా రికార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకొని vehicle one or two times check చేసుకొని తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా కూడా, అంటే తిరుపతి వరకు మేము రాలేము, చాలా దూరం అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్లో మీకు వీడియో అండ్ ఫొటోస్ సెండ్ చేశాను. ఓకే అనుకున్నారంటే, పేమెంట్ చేశారంటే వన్ ఆర్ టూ డేస్లో మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు పంపిస్తాం. ఈ వెహికల్ కాస్ట్ ప్రీవియస్గా నేను అరవై ఐదు వేలు పెట్టాను. సో ఈరోజు రేపు ఆఫర్ కింద మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఉంటుంది, ఐదు వేల వరకు తగ్గించబడుతుంది. సో ఫైనల్ ప్రైస్ అరవై వేలు పడుతుంది. మీరు లొకేషన్ రండి, క్వాలిటీ అండ్ కండిషన్ చూసుకొని బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయని కూడా విచారించుకున్న తర్వాతే మీరు బెస్ట్ ప్రైస్ అనిపిస్తేనే తీసుకోండి. మరిన్ని వివరాల కోసం నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లోనే ఉంటుంది. ప్రజెంట్ స్ప్లెండర్లో ఈ రెండు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మిగతా ఏడెనిమిది స్ప్లెండర్లు ఉన్నాయి, అన్నీ సేల్ అవుట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ప్రజెంట్ ఓన్లీ బ్లూ కలర్ రెండు వెహికల్సే మంచి కండిషన్ క్వాలిటీతో ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఓన్లీ సిక్స్టీ థౌజండ్ మాత్రమే, అరవై వేల రూపాయలు మాత్రమే. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ కూడా మీరు చేయాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఈ రోజు రేపు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా ఛార్జెస్ ఉండవు. Sixty thousand rupees final prices పడుతుంది. సో వెంటనే తీసుకోవాలనుకుంటే ఫోన్ చేయండి. Thank you.